40 ఏళ్ల మహిళ డయాబెటీస్తో బాధపడిన తర్వాత ఏం చేస్తారండి? జీవితకాలం మందులు మింగుతూనే ఉంటారు కదా. నేను మందులు మింగను అంటే మెట్ఫార్మిన్ అంటారు. మామూలు డయాబెటీస్ కూడా కాదండి, ప్రీ డయాబెటీస్. మామూలు డయాబెటీస్ అయితే ఓకే, కొలిచేయచ్చు ఏ రోజు ఎంత ఉంది గ్లూకోజ్ లెవెల్స్ అని. ప్రీ డయాబెటీస్ అట్టా కాదు, మందులు మింగటం తప్పించి వేరే మార్గం లేదు. కానీ ఇంకో మార్గం కూడా ఉంది, బరువు తగ్గించుకోవడం. ఈరోజు మీకు అందరికీ తెలిసిందే, సకల దరిద్రాలకి సకల సమస్యలకి కారణం అధిక బరువు. ఈ అధిక బరువు తగ్గించుకోవడం, ఈ వెయిట్ లాస్ స్టోరీస్ చాలా చాలా పాపులర్ అవుతున్నాయి. నేను కూడా మంచి స్టోరీస్ అన్నీ కూడా, అన్ని స్టోరీస్ మీకు షేర్ చేస్తున్నా, బాగా చూస్తున్నారు కదండి. అలాంటిది ఇది నార్మా లియోన్స్ అని చెప్పి ఒక ఆవిడండి, 40 ఏళ్ళు, ముగ్గురు పిల్లలు, ఇక ఎంత బాధ్యతలు పడిపోతాయో మీకు తెలుసు కదా. పాపం తన మీద తన కేర్ తీసుకోలేదు, బరువు పెరిగిపోయింది. ఇక బరువు పెరిగిపోయాక ఎలా తయారవుతారో తెలుసు కదండి, గుండ్రంగా చబ్బీ చబ్బీగా తయారవుతారు. ఆవిడకి ఆమె నచ్చేది కాదు. కానీ ఎందుకో ఒక ఫైన్ డే అనిపించింది, నేను ఎందుకు తగ్గకూడదు అని చెప్పి. అలాగే ఈ మందులు, ఈ ప్రీ డయాబెటీస్ మందులు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా మానేయాలి, లాంగ్ రన్లో ప్రమాదం అనిపించింది. కానీ ఎలా తగ్గాలి అంటే డైట్ అండి. ఇంకంతకు మించే ఉంది. పర్ఫెక్ట్గా కీటో డైట్కి వెళ్ళిపోయిందండి. కీటో డైట్ అని కొట్టండి, గూగుల్ చేయండి, చాట్ జీపీటీని అడగండి, యూట్యూబ్లో చూడండి. మన ఇండియన్స్కి ఫిట్ అయ్యే కీటో డైట్ ఉంది. అంటే ఫారిన్లో రకరకాలు ఉంటాయి, అవి ఓకే, మనకు కాదు, మనవి. నేను కూడా ఇక్కడ ఇస్తాను మీకోసం, కింద చదువుకోండి. ఆ కీటో డైట్ ఫాలో అయ్యిందండి. ఇక వర్కౌట్ వగేరా ఇవన్నీ కూడా ఇక మామూలే, మెల్లగా పెంచుకుంటూ వెళ్ళింది. కేవలం కీటో డైట్ వల్ల 3 నెలల తర్వాత వెళితే డాక్టర్లు చెప్పేశారండి, అరే అని ఆశ్చర్యపోయారు వాళ్ళే. డయాబెటీస్ లేదండి, ప్రీ డయాబెటీస్ లేదు, మందులు కూడా నువ్వు మింగాల్సిన అవసరం లేదు అని చెప్పి చెప్పేశారండి. చూశారు కదా. మరి బరువు తగ్గే విషయంలో ఒక్కొక్కళ్ళది ఒక్కో స్టైల్ ఉందండి. గట్టిగా వర్కౌట్ చేసేవాళ్ళు కొంతమంది, లిక్విడ్స్ తీసుకునేవాళ్ళు కొంతమంది. ఈవిడి రహస్యం కీటో డైట్. మరి ప్రీ డయాబెటీస్తో బాధపడుతున్న మహిళలు కానీ పురుషులు కానీ మనలో కూడా చాలామంది ఉన్నారు. ముఖ్యంగా పనుల్లో పడిపోయిన వాళ్ళు, పని ఒత్తిడిలో ఉండిపోయిన వాళ్ళు, తమ కోసం తాము కొంత టైం కేటాయించుకోలేని వాళ్ళు. కడుపు నిండా తినండి, ఏం పర్వాలేదు, కడుపు నిండా తినండి. కానీ ఆ పనికి మాలిన కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి చూడండి, ఆ పనికి మాలిన జంక్ ఫుడ్స్ ఉన్నాయి చూడండి, వాటికి దూరంగా ఉండండి. ఇంకా చాలా ఉన్నాయి మనకి తెలియకుండానే మన ప్లేట్లోకి మన నోట్లోకి వచ్చేస్తున్నాయి. అవి ఏంటి అనేది ఐడెంటిఫై చేయాలి. ఆ చిన్న అవగాహన మీకు ఉంటే చాలండి, ఖచ్చితంగా బరువు తగ్గుతారు. బరువు తగ్గటం ఒకటే కాదు, సంపూర్ణ ఆరోగ్యంతో హ్యాపీగా, హెల్దీగా, ముఖ్యంగా ఫిట్గా, అందంగా ఉంటారు. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కానీ మీకు తెలుసు కదండి, ఎవరైతే ఫిట్గా ఉన్నారో అదే మంచి అందం అని చెప్పి ఈరోజు ప్రపంచం అంతా అంటుంది. కాబట్టి ఈ స్టోరీ మీకు ఏమనిపించింది, మీకు ఎలా అనిపించింది కామెంట్లో చెప్పండి. షేర్ చేయడం మర్చిపోవద్దు. ఎవరికి అవసరం వాళ్ళకి షేర్ చేయండి. ఫాలో అవుతూ ఉండండి. ఇంకా చాలా ఉన్నాయి, చెప్పుకుందాం అన్నీ.